యోహాను సువార్త 4వ అధ్యాయం 13, 14 వచనాలు. యోహాను సువార్త 4వ అధ్యాయం 13, 14 వచనాలు. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పిగొనడు. ఎందుకు ఈ నీళ్లు గొప్పవి? ఎందుకు ఈ నీళ్లు గొప్పవి అంటే యేసు ప్రభు స్వయాన్ని చెప్పాడు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనును, నేనిచ్చిన నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పిగొను. ఇదే జీవజలము. ఒక సత్యం ఏమిటంటే, ఈ భూమి మీద మనం ఏమి కలిగి ఉన్నా సరే, చెప్తున్నాను, ఏమి కలిగి ఉన్నా సరే, ఎంత కలిగి ఉన్నా సరే, ఏమి కలిగి ఉన్నా ఎంత కలిగి ఉన్నా, కోటి రూపాయలు ఉంది సార్ సంతృప్తిగా ఉన్నారంటే, ఏమి సంతృప్తి అండి, పక్కనోడు చూడండి 10 కోట్లు, నిద్ర పట్టట్లేదు నన్ను చూశాక, తినబుద్ధి కావట్లేదండి. ఓకే సరే సార్, 10 కోట్లు బట్టి నీకు డిస్టర్బెన్స్ ఉంది అంతే కదా, ఓకే. ఈ 10 కోట్ల దగ్గరికి ఇంటర్వ్యూ చేయడానికి, సార్ మీరు 10 కోట్లు సంపాదించారు, మీరు సంతృప్తిగా సంతోషంగా ఉన్నారా? ఏం వెదవ 10 కోట్లు, వాడు చూడండి 100 కోట్లు సంపాదించాడండి, ఆయన చూస్తుంటే ఎక్కడ నిద్ర పడుతుంది సార్ నాకు. ఓహో, మీ ప్రాబ్లం 100, సరే 100 దగ్గరికి వెళ్దాం. 100 దగ్గరికి వెళ్ళి అడిగి, అయ్యా 100 కోట్లు సంపాదించిన కోటీశ్వరుడా, మీరు సమాధానంగా సంతోషంగా ఉన్నారంటే, వెదవ 100 కోట్లు ఎక్కడండి, ఆడు చూడండి 1000 కోట్లు సంపాదించుకుని ఎలా ఉన్నాడు అంటే, మీ ప్రాబ్లం 1000, సరే అంటే 1000 బాగుండొచ్చు. 1000 దగ్గరికి వెళ్తా అంటాడు, ఏమంటాడు, 10,000 కోట్లోడు చూడండి సార్, సంతృప్తి లేదు. దేవుని బిడ్డ, 10 ఇండ్లు కట్టావా సంతృప్తి లేదు, 100 ఇండ్లు కట్టావా సంతృప్తి లేదు, కేజీ బంగారు సంపాదించి సంతృప్తి లేదు, ఏ పదవి సంతృప్తి ఇవ్వదు. చెప్తున్నాను, భౌతికంగా కలిగిన ఏవి కూడా, ఇది సత్యము, this is the truth, this is the truth, real truth అనమాట. ఏమిటంటే, భౌతికంగా కలిగిన ఈ భూమి మీద నీవు కలిగి ఉన్న ఏది కూడా, ఎంత కలిగి ఉన్నా సంతృప్తి ఇవ్వలేవు. ఇంకా కావాలి, ఇంకా కావాలి. దేంట్లో కూడా చక్కని అందమైన భార్యను చేసుకున్నాడు, బా ఇక జీవితం అంత సంతోషమేనా? ఆయన వెళ్ళి అడగండి అంటాడు, మహాప్రభు చేసుకున్నాక స్టార్ట్ అయింది, ఏమైంది? నరకం. నేను నరకంలో పడ్డాను. అలానే ఏదైనా చెప్పండి, పదవిలో ఉన్న వాళ్ళు కానీ ఏదైనా కావచ్చు, ఈ భూమి మీద ఏవి కలిగి ఉన్నా ఎంత కలిగి ఉన్నా నీకు సంతృప్తినివ్వలేవు, తృప్తి ఇవ్వలేవు. అయితే ఒకసారి ఈ జీవజలం పొందుకుంటే, ఒకసారి ఈ జీవజలం పొందుకుంటే ఇంకేదో కావాలి అనిపించదు.
లైఫ్ టర్న్ అవుతుంది. ఏమిటంటే నీకు ఇంకేదో కావాలనిపించదు, ఏదో కావాలనిపించదు. ఇంక నీకు నిజమైన సంతృప్తిని కలిగి ఉంటావు, నిజమైన ఆనందం నువ్వు కలిగి ఉంటావు. ఇది సంపూర్ణమైన తృప్తినిస్తుంది. కాబట్టి లోకంలో ఇంకేది ఇంత తృప్తి నీకు ఇవ్వదు. ఏది కూడా, డబ్బు కానీ, పదవి కానీ, శారీరక వ్యామోహాలు కానీ, భార్యలు కానీ, పిల్లలు కానీ, ఆస్తులు కానీ, డిగ్రీలు కానీ, పదవులు కానీ, విలాసమైన కార్లు, ఇండ్లు, ఆస్తులు ఏదైనా కానీ, ఏవైనా కానీ దీంతో సమానమైనవి కావు. ఎందుకని మనం చదివిన వచనం యోహాను సువార్త 4వ అధ్యాయం 14వ వచనం ఏమని? నేను వానికిచ్చు నీళ్ళు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండును. లోపల అంతరంగంలో ఊరెడి నీటి బుగ్గ. నేనిచ్చేది ఎలాంటిదంటే నీలో ఊరెడు నీటి బుగ్గగా ఉంటుంది, నీలో నిజమైన తృప్తి ఉంటుంది. దేవుని బిడ్డ, దేవుని బిడ్డ, ఈ జీవజలం ఎలాంటిదంటే నీవు అసంతృప్తి ఉండవు, ఏదో నీలో జరుగుతుంది, అది జరగాలి. That is the truth. అది ఎలాంటిదంటే 10 కోట్లు కంటే, 100 కోట్ల కంటే శ్రేష్టమైన జీవజలం నేను ఇస్తాను. నేనిచ్చు నీళ్ళు త్రాగు వాడు ఎప్పుడు దప్పికొనడు. ఎందుకంటే వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉంటాయి. నీలో ఆ సంతోషం అధికమవుతూ వస్తుంది, ఆగిపోదు, ఎండిపోదు, వాడిపోదు. అది యేసు ప్రభువారు చెప్పాడు.